Hi friends, welcome to Sravanthi ERABOINA'S kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి sorakaya sarvapindi అండి. ఇలా సోరకాయతో చాలా సింపుల్గా సర్వపిండిని చేసుకొని తినేసేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 4 పచ్చిమిర్చిని తీసుకొని, ఇవి కొద్దిగా కారం ఎక్కువ ఉంటాయండి, అందుకే 4 తీసుకున్నాను. ఒకవేళ కారం తక్కువ ఉన్నాయి తీసుకున్నట్లయితే ఇంకొకటి 2 ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇక్కడ నేను ఒక హాఫ్ వరకు సోరకాయను తీసుకొని పొట్టు మొత్తం తీసేసి శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా చేసుకోండి మధ్యలోకి. దీన్ని ఇప్పుడు ఒక గ్రేటర్తో తుడుముకోండి. ఒకవేళ ముదిరిన సొరకాయ తీసుకున్నట్లయితే మధ్యలో ఉన్న గింజలు తీసేయండి. ఇలా సొరకాయ మొత్తంను తురుముకొని ఇప్పుడు కొలిచి చూపిస్తాను. ఇక్కడ నాకు మొత్తం సొరకాయ తురుము 1.5 కప్పు వరకు వచ్చిందండి కరెక్ట్గా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన ఆనియన్ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకును ఇలా తుంచి వేసుకోండి మధ్యలోకి. అలాగే ఇక్కడ నేను ముందే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు తీసుకొని దోరగా వేయించి తీసుకున్నానండి. వీటిని ఇందులోకి యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఇందులోకి నువ్వులనైనా లేకపోతే నానబెట్టిన శనగపప్పునైనా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని వీటన్నింటిని మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఫస్ట్ ఇలా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 కప్పు వరకు రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. ఫస్ట్ ఒక కప్పు యాడ్ చేసుకున్నానండి. తర్వాత సరిపోకపోతే ఇంకొక హాఫ్ కప్పు యాడ్ చేస్తాను. మొత్తం సోరకాయ 1.5 కప్పు వచ్చింది కాబట్టి కరెక్ట్గా 1.5 కప్పు రైస్ ఫ్లోర్ కరెక్ట్గా పడుతుందండి. మీరు కూడా ఒకేసారి వేయకుండా ఇలా ఫస్ట్ కొంచెం వేసిన తర్వాత చూసుకుంటూ మరి కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఇలా మొత్తం అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుంటూ గట్టి పిండి ముద్దలాగా కలుపుకోండి. ఇందులోకి ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే సోరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. ఒకవేళ మీరు మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా గట్టి పిండి ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిని కానీ లేకపోతే ఇలా ఒక పెనాన్ని కానీ తీసుకొని దానిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని పిండి ముద్దలో నుండి ఒక పెద్ద సైజు పిండి ముద్దను తీసుకొని ఈ పిండి ముద్దను రౌండ్గా చేసుకొని మనం ఆయిల్ వేసుకున్న పెనం మీద సర్వపిండిలాగా ఒత్తుకోండి. దీన్ని బాగా పల్చగా కాకుండా అలా అని బాగా మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోండి. ఈ విధంగా ఇలా చేసుకొని మధ్యలో హోల్స్ పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల చాలా బాగా ఉడుకుతుంది. ఇలా పెట్టుకొని అందులోకి ఆయిల్ను యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకొని ఈ పెనాన్ని పొయ్యి వెలిగించి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దానిపై మూత పెట్టి 1-2 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకోండి. మీరు మరొక వైపు కూడా టర్న్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. మీకు నచ్చితే చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఇటువైపు కూడా కాలిన తర్వాత వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే పిండి మొత్తం కూడా చేసుకొని తీసుకోండి. ఇక్కడ నాకు నేను కలుపుకున్న పిండికి ఒక 4 అప్పాల వరకు వచ్చాయండి కరెక్ట్గా. అంతేనండి, sorakaya sarvapindi రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి కదండి. టేస్ట్ అయితే భలే ఉంటాయండి. ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా కుదిరాయో నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.